Welcome to Mega box office. Cine ఇండస్ట్రీలో హీరో కానీ డైరెక్టర్ కానీ ఒక్క హిట్ కొట్టారంటే వాళ్ళ చుట్టూ అవకాశాలు వస్తాయి. ఒకవేళ వాళ్ళు ఫెయిల్ కంటెంట్ చేస్తే వారి పరిస్థితి మొత్తం తలకిందులుగా అయిపోతుంది. కానీ ఇప్పుడు ఇండస్ట్రీ ఓ వార్త తెగ చక్కర్లు కొడుతోంది. వరుస ఫ్లాపుల్లో ఉన్న ఓ హీరో, వరుస డిజాస్టర్లు ఎదుర్కొంటున్న డైరెక్టర్ ఇద్దరూ కలిసి ఓ సినిమా చేయబోతున్నారట. వారికి అండగా ఓ బడా ప్రొడ్యూసర్ సంస్థ కూడా ముందుకొచ్చిందట. ఆ హీరో ఎవరో, ఆ డైరెక్టర్ ఎవరో తెలియాలంటే let's watch the story.
Tollywood lover boy Nithin ఇప్పుడు వరుస ఫ్లాపులతో బాధపడుతున్నాడు. భీష్మ తర్వాత గత ఐదేళ్ల నుంచి వరుస పెట్టి సినిమాలు చేసిన నితిన్ కు ఒక్కటంటే ఒక్క హిట్ రాలేదు. ఈ మధ్య వచ్చిన రాబిన్ హుడ్, తమ్ముడు సినిమాలు కూడా BOX OFFICE ముందు ఘోర పరాజయాన్ని చవిచూశాయి. ఈ రెండు సినిమాలు ఫెయిల్ అయిన తర్వాత నితిన్ కు పెద్ద అవకాశాలు రాలేదు. ముందే సైన్ చేసిన ఎల్లమ్మ movie కూడా నితిన్ చేతుల్లో నుంచి వెళ్లిపోయిందనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో అయితే ఉంది. బలగం వేణు తెరకెక్కించబోయే ఎల్లమ్మ movie నుంచి నితిన్ తప్పుకున్నాడని, అతని ప్లేస్ లో మరో హీరో శర్వానంద్ వచ్చాడని ఇప్పటికే న్యూస్ వైరల్ అయింది. ఇక దీని తర్వాత నితిన్ వైపు డైరెక్టర్లు ఎవరు కూడా తొంగి చూడట్లేదు. అయితే ఇప్పుడు ఆ హీరో దగ్గరికి ఓ డైరెక్టర్ వచ్చాడట. అతను ఇప్పటికే వరుస డిజాస్టర్లను ఎదుర్కొంటున్నాడు. ఆ డైరెక్టర్ మరెవరో కాదు, శ్రీను వైట్ల. ఈ డైరెక్టర్ కి సరైన హిట్ లేక దాదాపు పద్నాలుగేళ్ళు అవుతోంది. రెండు వేల పదకొండులో వచ్చిన దూకుడు movie శ్రీను వైట్లకి భారీ విజయాన్ని సాధించింది. ఆ తర్వాత శ్రీను వైట్లకు అంతటి హిట్ మళ్లీ దొరకలేదు. ఇటీవల వచ్చిన మిస్టర్, అమర్ అక్బర్ ఆంటోనీ, విశ్వం సినిమాలైతే BOX OFFICE దగ్గర బిగ్ డిజాస్టర్స్ అయ్యాయి. ఇలాంటి ఈ ఇద్దరు టీమప్ అవుతున్నారని ఇప్పుడు tollywood లో వార్తలు వినిపిస్తున్నాయి. ఓ స్టోరీని నితిన్ కు శ్రీను వైట్ల రీసెంట్ గానే చెప్పారట. నితిన్ కూడా వెంటనే స్టోరీ నచ్చి ఓకే చేశారట. ఈ ప్రాజెక్ట్ ను మైత్రి movie మేకర్స్ నిర్మిస్తున్నారని సమాచారం. ఇద్దరు ఫ్లాప్స్ లో ఉన్నారు, ఇద్దరు కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఈ సినిమా వారి కెరీర్ కి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ సినిమా హిట్ అయితే ఇద్దరు కంబ్యాక్ ఇచ్చినట్లే. అదే సినిమా ఎప్పట్లానే ఫెయిల్ అయితే ఇప్పటికే దారుణంగా ఉన్న వీళ్ళ కెరియర్ మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంది. చూడాలి మరి వీరి సినిమా ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో.